అసలు డిబేట్లకి సంబంధించి ఇప్పుడు మనం ఇదివరకు డిబేట్లు చేసేవాడిని నేను.
హ్మ్. అవును.
ఆ డిబేట్లు ఎందుకు ఆపేశాను అంటే కంట్రోల్ ఉండట్లేదు మనకి.
అవును.
అక్కడ డిబేట్ చేసేటప్పుడు ఒకప్పుడు ఎట్లా ఉండేదంటే, ఆ నాయకుడికి ముందుగా టాపిక్ చెప్తాము, ఆ నాయకుడు ప్రిపేర్ అయ్యి విత్ డేటా రావాలి. ఆ డేటాతో వచ్చినప్పుడు పర్ఫెక్ట్గా ఒక ఆర్గ్యుమెంట్ ఎస్టాబ్లిష్ అయ్యేది.
అవును.
ఆంధ్ర తెలంగాణ ఇష్యూస్ క్రియేట్ అయినప్పుడైనా, లేకపోతే కనుక అంతకుముందు ఎన్నికలైనా, ఇవన్నీ కూడా ఒక సిస్టంలో నడిపాం మనం.
యెస్.
అంటే కరెక్ట్గా ఒకళ్ళు ఒక వాదన తీసుకొస్తే దానికి సమాధానం రెండో వాళ్ళ దగ్గర ఉండాలి.
హ్మ్.
ఇందులో ఈ ఆర్గ్యుమెంట్ కన్విన్సింగ్గా ఉండాలి ఎవరికి వాళ్ళు. ఈ కన్విన్స్ చేసేటటువంటి ప్రయత్నమే సక్సెస్ అవ్వాలి.
హ్మ్. అవును.
అది ఇప్పుడు ఆ రోజుల్లో తెలంగాణ ఉద్యమకారులు ఎక్కడ సక్సెస్ అయ్యారు అంటే, ఆంధ్ర ఉద్యమకారులు సరివైనటువంటి ఫిగర్స్తో రాక, తెలంగాణ ఉద్యమకారులు వేసిన ప్రశ్నలకు వీళ్ళ దగ్గర జవాబులు లేక దెబ్బతిన్నది ఉద్యమం.
హ్మ్. హ్మ్.
సమైక్యాంధ్ర ఉద్యమం దెబ్బతిన్నది అట్లాగే.
అవును. హ్మ్.
అంటే కన్విన్సింగ్గా పబ్లిక్ని మనం చెప్పగలగాలి, మనం చెప్పే వాదన.
హ్మ్.
వాళ్ళు చెప్తోంది తప్పు, వాళ్ళు ఆంధ్ర ఎవరిని దోచుకుపోలేదు అని ఒక్కటే కుదరదు.
హ్మ్.
ఎలాగా అక్కడ అసలు హైదరాబాద్లో ఏం జరుగుతుంది, ఎలా అందులో అసలు దోపిడీ ఏంటి, ఇది డిబేట్ చేయలేకపోయారు.
హ్మ్. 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 హ్మ్.
ఆంధ్ర నాయకుల ఫెయిల్యూర్ తెలంగాణ నాయకులకు సక్సెస్ అయింది. అంటే
హ్మ్.